ఇప్పుడు మళ్ళీ బైపోల్ రాబోతుంది. ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కేసీఆర్.
ఎందుకని? Why KCR?
అదే వస్తాయి పార్టీ.
అదే ఎందుకంటే అంత ధీమాగా చెప్తున్నారు కదా.
అమ్మా, ఆయన ఇల్లు ఇచ్చినాడు, అది ఇచ్చినాడు, అందరికీ ఇల్లు ఇచ్చినాడు ఆయన. ఈయన ఏం చేస్తున్నాడు? ఏం చేయలేదు ఈయన.
ఓకే, కాంగ్రెస్ పార్టీ గెలవదైతే
లేదు, అయిపోయింది.
మళ్ళీ మరికొన్ని రోజుల్లో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎట్లేదన్నా నవంబర్ 11వ తారీఖు, అంటే కరెక్ట్గా ఇంకొక 15 రోజుల్లో. ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఏం కేసీఆర్ గెలుచుకుంటే బాగుంటుంది అంటున్నాను.
ఎందుకని? Why KCR?
Why KCR ఎందుకంటే ఆయన మంచి పనులు చేసి, నేను వచ్చినప్పటి నుంచి ఏం పనులు చేస్తున్నారు? అన్నిటికి రేటు పెంచేస్తున్నారు, బస్సులు ఛార్జీ పెంచేస్తున్నారు, అన్నీ పెంచేస్తున్నారు. ఏం ఇబ్బంది ఉంది ప్రజలకు? ప్రజలకే ఇబ్బంది కదా. కష్టపడేటోడు 10 రూపాయలు బస్సు వెనుక పెంచిర్రు, లేనోడు ఏం చేయాలి? ఖాళీ కూర్చోవాలి కదా.
ఇప్పుడు మైనారిటీస్ పరిస్థితి ఏంటి ఈ జూబ్లీ హిల్స్ ఎర్రగడ్డలో? మైనారిటీస్ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి ఏమైనా స్కీమ్స్ అవి అందుతున్నాయా లేదా?
అందుతలేవు స్కీమ్స్, అందుతలేదు, ఏం లేదు. మైనారిటీ అందితే ఇంత కష్టం రాదు కదా. లేడీస్కి బస్ ఫ్రీ అని పెట్టేసి పెట్టారు, జెంట్స్కి అయితే మాత్రం పెంచారు కదా. అదే లేకుండా దేని స్కూల్ పిల్లలకు ఏమన్నా ఇది చేసి మంచిగా వాళ్ళకు కొద్దిగా ఫీజులు ఇది చేసి తక్కువ చేసి అది చేస్తే బాగుంటుంది కదా. ఖాళీ రేట్ల మీద రేట్లు పెంచితే ఇక ఉన్నోడు ఏం తింటాడు? ఉన్నోడు అంటే ఎట్లనో ఆన్లైన్లో తీసుకొని వచ్చి తినేస్తాడు. లేనోడు కష్టపడితే వాడు 10 రూపాయలు సంపాదించాలి. 10 రూపాయలు సంపాదించాలంటే పిల్లలకు గడుపుకోవాలి, ఇంటి కిరాయి కట్టుకోవాలి, అన్నీ చేసుకోవాలి. ఏడికి రావాలి? వచ్చే పింఛన్లు కూడా టైంకి అందుతలేదు. ఇవాళ రండి, రేపు రండి, ఇక మాకు పైనుంచి పైసలు రాలేదు. అదో పద్ధత.
షాదీ ముబారక్ అవేమైనా వస్తాయి?
షాదీ ముబారక్ వస్తున్నాయి, లేటు, తిరగాలి, కొన్ని చెప్పులు అరిగిపోవాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండేది మరి?
కేసీఆర్ ఉన్నప్పుడైతే స్పాట్లో డబ్బులు వచ్చినాయి మనకు. షాదీ ముబారక్ అని అప్లై చేయంగానే డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు ఇదేంది, షాదీ ముబారక్ అనగానే ఇంకా రేపు రండి, ఎల్లుండి రండి, పిల్లగాడు పుట్టినాక పైసలు వస్తాయి.